ఇవాళది కాదు. చంద్రబాబు నాయుడు గారి మీద దీన్ని ఆపేసే, చంద్రబాబు నాయుడు గారి మీద
నందిగామలో రాళ్ళు వేసిన సందర్భంలో మీరు
నందిగామలో ఎప్పుడు, ఇప్పుడు కాదు, నిన్న కాదు,
ఇప్పుడు కాదు, అదే గతంలో ఆయన మీద రాళ్ళు వేస్తే ఇవి రాళ్లే కాదన్నారు.
ఓ అప్పుడు సంగతా, okay okay, I'm sorry I'm sorry.
ఇప్పుడు అది తీవ్రమైన రాయిగా మీరు మాట్లాడుతాను.
నేను నిన్న మొన్న నిన్న ఎప్పుడో చంద్రబాబు నాయుడు గారి మీద రాళ్ళు వేశారన్నారు కదా, దాని మీద నేను కామెంట్ చేశాను అనుకున్నాను.
ఈ రాయి కాదు, అది నందిగామ రాయి, అది పాయకరావుపేట.
నందిగామరాయా, నందిగామరాయ నందిగామలో రాయేశారన్నారు, అమరావతి వచ్చినప్పుడు చెప్పేశారన్నారు, కాలేశారన్నారు, దాని మీద రాయి కర్ర వేశారన్నారు. ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు అపోజిషన్లో ఉన్నప్పుడు ఏదో జరిగిన దాని మీద ఆ రోజు కామెంట్ చేసిన మాట వాస్తవమే. చంద్రబాబు నాయుడు పెద్ద నాటకాలు వేసే వ్యక్తి. చంద్రబాబు నాయుడు గారు నటనలో చాలా గొప్పవాడు, యాక్ట్ చేయడంలో చాలా గొప్పవాడు. అవన్నీ యాక్షన్ అని అప్పుడు చెప్పాను, ఇప్పుడు కూడా దాన్ని బలపరుస్తున్నాను. దానిలో ఏ విధమైన సందేహము లేదు.
సార్ సార్ రాయితో రాజకీయం చేస్తున్నారా? అంటే రాళ్లతో ఓట్లు సంపాదించుకోవాలనుకుంటున్నారా?
మా నేను ఇందాక చెప్పాను, మీ పేరు ఏమైనా మర్చిపోయాను, శర్మ గారు. రాళ్లతోనూ సింపతితోనూ ఓట్లు సాధించవలసినటువంటి అవసరం జగన్మోహన్ రెడ్డి గారికి ఉందని ఎవరైనా అనుకుంటే వారికి సరైన అవగాహన లేదని నా అభిప్రాయం. ఎందుకంటే ఒక నిమిషం, ఎందుకంటే రాయలసీమ నుంచి బయలుదేరిన జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత ప్రజాదరణ వచ్చిందో వస్తుందో మీడియా మీరు చెప్పకపోవచ్చు, ఎందుకంటే న్యూట్రల్గా ఉండాలి కాబట్టి. మీరు కొలవలేరా? మీ మనసులకు అది హత్తుకోదా? ఎంత బ్రహ్మాండమైన ప్రజాదరణ వచ్చింది. మాకు ఇంకా ప్రజాదరణ కోసం, ఓట్ల కోసం, సింపతి కోసం కక్కుర్తి పడేటటువంటి స్వభావం జగన్మోహన్ రెడ్డి గారిది కాదండి. మీరు చూశారు కదా, జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయాల్లోకి వచ్చిన దగ్గర నుంచి, డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మరణం దగ్గర నుంచి సింపతి కోసం ప్రాకులు పాడిన సందర్భాలు ఎక్కడున్నాయి చెప్పండి? ప్రజలకు సేవ చేయటం ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా గెలవాలనేటువంటి తాపత్రయంతో ఐదు సంవత్సరాలు పనిచేశారు. అదే గెలిపిస్తుంది వారిని. సింపతీలు అవసరం లేదు మాకు.
ఎస్ రాంబాబు గారు, రాళ్ళు వేయడం, షూలు వేయడం ఇది ప్రజాస్వామ్యంలో ఒక నిరసన రూపమని మీ పార్టీ నేతలు చంద్రబాబు నాయుడు గారి మీద వేసినప్పుడు కూడా అదే మాట మాట్లాడారు.
ఎవరు మాట్లాడారు?
చంద్రబాబు నాయుడు గారు వేసిన రాళ్లను ఒక రకంగా, జగన్మోహన్ రెడ్డి గారి మీద వేసిన ఒక రాళ్లను మరొక రకంగా చూడడం ఇది రాజకీయాల్లో ఏమనాలి దీన్ని?
I'm sorry, నేను ఎప్పుడూ ప్రజాస్వామ్యంలో నా వరకు ఎవరున్నారేమో నాకు తెలియదు, నా దృష్టిలో లేదు. ప్రజాస్వామ్యంలో రాళ్ళు వేయటం, చెప్పులు వేయటం అది ఒక నిరసనలో అది ఒక భాగమని నేను ఎప్పుడు అనుకోవడం లేదు, ఇప్పుడు అనుకోవడం లేదు, ఎప్పుడు అనలేదని కూడా నా అభిప్రాయం.
సార్, కనెక్టింగ్ టు that, వీళ్ళిద్దరు మా కొలీగ్స్ అడిగిన దాన్ని కనెక్ట్ అవుతున్నది ఏంటంటే, ఎలక్షన్స్ వస్తే ఖచ్చితంగా జగన్ మీద ఏదో ఒక దాడి జరుగుతుంది అన్నటువంటి ఒక నానుడి తయారైంది. గతంలో విశాఖ ఎయిర్పోర్ట్లో జరిగినటువంటి అంశం కావచ్చు, రెండు రోజుల కిందట ఇరవై నలభై ఎనిమిది గంటల కిందట జరిగినటువంటి దాడి కావచ్చు. అంటే ఎన్నికలు వస్తున్నాయంటే జగన్ మీద దాడులు జరుగుతాయన్నది కామన్ అన్నటువంటి ఒక చర్చ జరిగింది.
మొన్న దాడి రాయి రాయి దాడి జరిగినప్పుడు కూడా కొద్దిమంది దాన్ని హాస్యంగా తీసుకున్నారు, మీ పార్టీ వాళ్ళు సీరియస్గా తీసుకున్నటువంటి పరిస్థితి. ఈ రకమైనటువంటి వాతావరణం ఎందుకు నెలకొంటుంది?
ఎన్నికలప్పుడు కాదు, మీరు ఒకసారి గమనించండి దినకర్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు ప్రజా సంకల్ప యాత్ర జరుగుతున్నప్పుడు విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో ఆయన మీద దాడి జరిగింది. దాని మీద ఆరోపణలు ప్రత్యారోపణలు ఉన్నాయి. న్యాయస్థానాల్లో అది ఇంకా విచారణలో ఉంది. నెంబర్ వన్. మీరు గమనించినట్లయితే జగన్మోహన్ రెడ్డి గారు బహిరంగ సభలకు వస్తున్నప్పుడు తెరలు కట్టుకొని వస్తున్నాడు, చుట్టూరా కనపడుకోకుండా వస్తున్నాడు, తెరలు తీసివచ్చే దమ్ము లేదు అని తెలుగుదేశం వాళ్ళు ఆరోపణలు చేశారు. గుర్తుందా మీకు? ఆ తెరలు కట్టుకోవటం అంటే ఇది సెక్యూరిటీ. ఒక ముఖ్యమంత్రి గారు వస్తున్నప్పుడు కాస్త అడ్డుగా కట్టడం వలన ఆయన మీద ఏదైనా రాయి వేయటానికి కానీ లేదా మరో అఘాయిత్యం చేయటానికి కానీ.